హాయ్ ఎవ్రీవన్, ఇవాళ వీడియోలో గోంగూర పప్పు చేస్తున్నాను. నేను ముందుగా రెండు స్పూన్ల కందిపప్పు తీసుకుంటున్నాను. దీనికి పచ్చిమిరపకాయలు, గోంగూర, ఎల్లిపాయలు ఖచ్చితంగా ఉండాలి. ముట్టించుకొని ఫస్ట్ ఇవి పెట్టేసేద్దాం. దీంట్లో కొద్దిగా పసుపు వేసి మనం అంతలాగా ఆకు అన్నీ కడుక్కునే వరకు సెట్ అయిపోతుంది. పచ్చిమిరపకాయలు, నేను ఆకు ముందుగానే కడిగి పెట్టేసుకున్నాను. బాగా ఎక్కువే పడుతుంది జీలకర్ర. దీని ఫ్లేవరే పప్పుకు బాగుంటుంది. ఇప్పుడు పెట్టేసేద్దాం. ఒక 5 విజిల్స్ పెట్టేసామంటే చాలు. మెంతమాకు ఎండబెట్టి పెట్టుకున్నాను నేను ముందే. దీన్ని ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట మనం. ఇప్పుడు దీంట్లోనే కుప్పెడంత వేస్తాను, మంచి ఫ్లేవర్ వస్తుంది. వాటర్ పెట్టేస్తున్నా. 5 విజిల్స్ రావాలి.
Yay!